హాయ్ ఫ్రెండ్స్, జెడ్పే యాప్లో మనం సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? అంటే మనం జెడ్పే యాప్ ద్వారా రోజుకు ఫైవ్ హండ్రెడ్ నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్ ఈ విధంగా రోజుకు మనం సంపాదించాలంటే ఇందులో మనం చేయాల్సిన కొన్ని ముఖ్య విషయాలు మీకు చెప్తాను. మీరు ఇవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీరు ఆటోమేటిక్గా డైలీ మినిమం థౌజండ్ నుంచి డైలీ టెన్ థౌజండ్ వరకు తీసుకోవచ్చు. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా తీసుకుంటున్నారు మన జెడ్పే యాప్లో పనిచేసే వాళ్ళు. మీరు కూడా ఆ విధంగా తీసుకోవాలంటే నేను కొన్ని విషయాలు చెప్తాను, అవి తప్పక పాటించండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఫస్ట్ వన్ ఏంటంటే డైలీ జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వాలి. జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వడం వల్ల మీకు జెడ్పే యాప్ మీద పూర్తి సబ్జెక్ట్ అనేది దాని గురించి నేర్చుకుంటారు. తర్వాత రోజుకొకరు ప్లాన్ ప్రజెంటేషన్ చేస్తారు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ప్లాన్ ప్రజెంటేషన్ చేస్తారు కాబట్టి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మనకు ప్రతి ఒక్కరు ఏదో కొత్త విషయం చెప్తారు. తర్వాత మనకు ప్లాన్ ప్రజెంటేషన్ తర్వాత లీడర్స్ మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడే మాటలు మనకు రేపు మనం ఫీల్డ్ వర్క్ ఎవరికైనా ప్లాన్ ప్రజెంటేషన్ చెప్పినప్పుడు మనకు వాళ్ళు కొన్ని డౌట్స్ అడుగుతారు. ఆ డౌట్స్కు మనం ఏ విధంగా ఆన్సర్ చెప్పాలి, అటువంటి సమాధానాలు వీళ్ళు మనకు చాలా చెప్తారు ఇందులో. కాబట్టి మీరు ప్లాన్ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత మాత్రమే అదే జూమ్ మీటింగ్ నుంచి ఎగ్జిట్ కాకుండా జూమ్ మీటింగ్ అయిపోయే వరకు మీరు అందులో ఉండండి. ఖచ్చితంగా మీరు డైలీ జూమ్ మీటింగ్ అటెండ్ అవ్వండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మీరు వాట్సాప్ స్టేటస్ కానీ, తర్వాత ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ, థ్రెడ్ యాప్లో కానీ, యూట్యూబ్లో కానీ డైలీ మీరు జెడ్పే యాప్ గురించి స్టేటస్లు పెట్టుకోండి. ఒకరోజు పెట్టడం మరో రోజు మానేయడం ఇలా చేయకూడదు. రోజు దాని గురించి జెడ్పే యాప్ గురించి స్టేటస్ పెట్టుకోవాలి. అలా మీరు నిరంతరం పెట్టుకోవడం వల్ల మీ స్టేటస్ చూసే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు అడుగుతారు. చాలామంది ఒక రోజు పెడతారు, ఒక రోజు పెట్టరు, అందుకే వాళ్ళకి రిజల్ట్ అనేది రాదు. డైలీ ఎవరైతే పెడతారో డైలీ కనీసం ఫోర్ ఫైవ్ కానీ సిక్స్ కానీ అంతకంటే ఎక్కువ పెట్టినా ఏం కాదు. దాని గురించి పెట్టడం వల్ల మీకు చాలా యూజ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి జెడ్పే యాప్ గురించి రోజు మీ ఫోన్ కాంటాక్ట్స్లో చాలామంది ఉంటారు. అందులో రోజు ఒక ఐదుగురికి ఫోన్ చేసి ఈ జెడ్పే యాప్ గురించి మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ఇక్కడ వాళ్ళకి అవకాశం ఇస్తుర్రు, అంతే తప్పించి మీరు వాళ్ళను అడుక్కోవడం లేదు. ఒకవేళ వాళ్ళకు నచ్చి వాళ్ళు జాయిన్ అయితే మిమ్మల్ని లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక మంచి అవకాశం, సంపాదించుకునే అవకాశం ఇచ్చారు కాబట్టి. మీతో పాటు ఒక పది మందికి హెల్ప్ చేసే అవకాశం మనకు ఇక్కడ ఉంది. మనం డెవలప్ అవుతూ మనం ఒక పది మందిని డెవలప్ చేసే అవకాశం ఉంది కాబట్టి మనం ఎక్కడ కూడా మొహమాట పడద్దు. జస్ట్ వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళకి నచ్చితే వస్తారు, లేకపోతే లేదు. ఈ రోజు కాకుండా వన్ మంత్ తర్వాత అయినా, లేకపోతే టెన్ డేస్ తర్వాత, వన్ వీక్ తర్వాత అయినా వాళ్ళు ఖచ్చితంగా రావాల్సిందే.
కాబట్టి మీరు ఫస్ట్ వాళ్ళకైతే ప్లాన్ చెప్పి ఫ్రీ రిజిస్ట్రేషన్ చేపియండి. ఫ్రీగా చేసుకున్నా కూడా మనకు టూ రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. వాళ్ళు ఆ విధంగా చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒకవేళ నచ్చితే వాళ్ళు మెంబర్షిప్ కూడా తీసుకుంటారు. కాబట్టి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకండి. ఒక్కరు అలా ఎవరు ద్వారా ఎంత టీం వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకండి. తర్వాత మీకు ఇంకా డైలీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ స్పాన్సర్కు, మీకు ఎవరైతే యాప్ రిఫర్ చేశారో వాళ్ళకు ద్వారా వాళ్ళతో మాట్లాడండి డైలీ. అంటే మీకు ఇలా ఎవరికైనా ప్లాన్ చెప్పినప్పుడు వాళ్ళు కొన్ని డౌట్స్ అడుగుతారు, వాళ్ళకి ఏ విధంగా ఆన్సర్ చెప్పాలి, వాళ్ళ వాళ్ళతో మాట్లాడండి. మాట్లాడితే వాళ్ళు మీకు సజెషన్స్ ఇస్తారు. తర్వాత తర్వాత జెడ్పే యాప్లో మీకు రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు, మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ కానీ, వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ కానీ, లేకపోతే బ్రాడ్కాస్ట్ కానీ పెట్టుకొని వాళ్ళకు డైలీ అప్డేట్స్ అనేది మీ సీనియర్లు మీకు పంపించే వాటిని మీరు వాళ్ళకు గ్రూప్లో కానీ, కమ్యూనిటీలో కానీ, బ్రాడ్కాస్ట్లో కానీ వాళ్ళకు మీరు అప్డేట్స్ ఇవ్వాలి రోజు. అలా ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా జెడ్పే గురించి పూర్తి అవగాహన వస్తుంది. ఖచ్చితంగా ఈ పని చేయండి అందరూ. మీకంటూ ఒక వాట్సాప్ గ్రూప్ కానీ, వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ కానీ, బ్రాడ్కాస్ట్ అని పెట్టుకోండి. మీకు మీ స్పాన్సర్ పంపించే డీటెయిల్స్ అన్నీ మీ టీంకి పంపించుకోండి. ఖచ్చితంగా ఈ పని చేయండి. ఈ పని చేస్తే మీకు ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. జెడ్పే యాప్ గురించి మీరు ఎవరికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారో వాళ్ళకు ఒక సపరేట్ గ్రూపు, మెంబర్షిప్ అయిన వాళ్ళకు ఒక గ్రూపు, సైన్ అప్ అయిన వాళ్ళకు ఒక గ్రూపు, ఈ విధంగా మూడు గ్రూపులు పెట్టుకోండి. వాళ్ళకు డైలీ అప్డేట్స్ అనేటివి ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఇందులో ఒక పదిహేను మందిని డైరెక్ట్ మెంబర్షిప్ తీసుకునే విధంగా మీరు ట్రై చేయండి. మీరు బ్రాంచ్ ర్యాంక్ అయితే ఇందులో మీ సక్సెస్ ఎవరు ఆపలేరు. కాబట్టి మీ ఫస్ట్ టార్గెట్ ఏంటంటే ఒక పదిహేను మంది డైరెక్ట్ మీకు డైరెక్ట్గా మెంబర్షిప్ తీసుకునే వాళ్ళను ట్రై చేయండి. మీకు డైరెక్ట్ పదిహేను మంది అయితే మీరు బ్రాంచ్ ర్యాంక్ అవుతారు. మీరు బ్రాంచ్ ర్యాంక్ అయ్యేదాకానే మీకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. బ్రాంచ్ ర్యాంక్ అయిన తర్వాత మీకు చాలా ఈజీ ఉంటుంది బిజినెస్. ఎప్పుడైనా ఆలోచించండి, స్టెప్ వన్ అనేది చాలా హార్డ్ ఉంటుంది. మనకు పదిహేను మంది, ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు, పదిహేను మంది అయ్యేదాకా కొంచెం టైం పడుతుంది. కానీ చాలామంది ఇక్కడనే డ్రాప్ అవుతారు. ఎవరు అవుతలేరు కదా, ఎవరు జాయిన్ కావడం లేదు, ఎవరు మెంబర్షిప్ తీసుకున్నారు. చాలామంది ఒక వన్ వీక్ లేకపోతే one two three days try చేస్తారు, తర్వాత వదిలేస్తారు. అలా వదిలేయకూడదు. అలా వదిలేస్తే మీకు సక్సెస్ అనేది ఇక్కడే కాదు ఎక్కడ కూడా రాదు. ప్రయత్నం చేస్తూనే ఉండండి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా వస్తుంది. మీరు బ్రాంచ్ ర్యాంక్ అయ్యే వరకే కొంచెం కష్టపడాలి. తర్వాత మీకు చాలా ఈజీ, మీ టీం వర్క్ స్టార్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా మీ టీం వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు ఇంకా చాలా ఎగ్జైట్మెంట్గా వర్క్ చేస్తారు. మీ ఫస్ట్ టార్గెట్ ఏంటంటే ఒక పదిహేను మందిని డైరెక్ట్ మీకు డైరెక్ట్ మెంబర్షిప్ తీసుకునే వాళ్ళను టీం చేసుకోండి ఫస్ట్ టార్గెట్. తర్వాత మీరు ఎంతమంది, ఇరవై మందినా, ముప్పై, యాభై, వంద, రెండు వందల మందిని మీరు తర్వాత ఎంతమంది అయినా డైరెక్ట్ రిఫర్ చేసుకోండి. అప్పుడు మీకు మంచి ఇన్కమ్ అనేది వస్తుంది.
తర్వాత మీ టీం వాళ్ళు మీకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళతో విసుక్కోకుండా చాలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళు ఏ డౌట్ అడిగినా నిదానంగా ప్రశాంతంగా వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి. వాళ్ళకు ఒక్కసారి దేని గురించి అర్థమైతే మిమ్మల్ని చాలా మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, మీరంటే చాలా గౌరవంగా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయండి, వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వండి. ఒకవేళ బిజీ ఉంటే తర్వాత వాళ్ళకి ఫోన్ చేయండి. అలా మీరు మీ టీ మీరు మీ టీంకి ఎంత సపోర్ట్ ఇస్తే మీరు అంత డెవలప్ అవుతారు, మీరు ర్యాంక్ అచీవ్ అవుతారు, మీ టీం వాళ్ళు కూడా ర్యాంక్ అచీవ్ అవుతారు. ఇది ఖచ్చితంగా గమనించండి. ఏదో వాళ్ళని జాయిన్ చేసి వదిలేస్తే మాత్రం మీకు డెవలప్మెంట్ అనేది ఉండదు. ఖచ్చితంగా ఇందులో డెవలప్ కావాలంటే మీరు మీ టీంకి సపోర్ట్ ఇవ్వాలి, చాలా సపోర్ట్ ఇవ్వాలి. మీ టీంకి మీరు ఎంత సపోర్ట్ ఇస్తే మీ టీం అనేది అంత గ్రోత్ అవుతుంది, మీకు కూడా మంచి ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఇది అందరూ గమనించగలరు. మీకు ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళతో డైలీ ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ వాళ్ళతో మాట్లాడండి. ఏదో జాయిన్ చేసి వదిలేసామన్నట్టు కాకుండా వాళ్ళతో మీరు వన్ డేకి ఒకసారి లేకపోతే టూ డే బై డే కానీ ఈ విధంగా రెండు మూడు రోజులకు ఒకసారి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళు వాళ్ళు ఎవరికైనా ప్లాన్ చెప్తే వాళ్ళు ఏమంటారు అవన్నీ మీకు చెప్తారు. మీరు వాళ్ళకు అలానే చెప్తారు. వాళ్ళకు మీరు సొల్యూషన్ ఇచ్చారు అనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు కూడా టీం చేసుకుంటారు. ఖచ్చితంగా మీరు ఈ పని చేయండి, మీ టీం వాళ్ళతో మాట్లాడండి. మీకు డైరెక్ట్ ఉన్న వాళ్ళతో, తర్వాత మీకు సెకండ్ లెవెల్ ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడండి. ఫస్ట్ ఒక డైరీ మెయింటైన్ చేయండి. ఒక డైరీలో మీలో మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ పేర్లు, వాళ్ళ మొబైల్ నెంబర్లు అలా రాసుకోండి. ఒక డైరీ మెయింటైన్ చేసుకోండి. డైరీలో వాళ్ళ మొబైల్ నెంబర్స్, వాళ్ళ పేర్లు, తర్వాత మీ సెకండ్ లెవెల్లో ఉన్న వాళ్ళ పేర్లు, వాళ్ళ మొబైల్ నెంబర్లు కూడా రాసుకోండి. ఈ ఫస్ట్ లెవెల్ సెకండ్ లెవెల్ మీకు సపోర్ట్ ఇస్తే ఆటోమేటిక్గా మీరు ర్యాంకులు కూడా అచీవ్ అవుతారు. డైలీ మంచి రాయల్టీ. ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మనం బ్రాంచ్ ర్యాంక్ అచీవ్ అయినా, gold, silver, platinum rank achieve అయిన తర్వాత మనం వర్క్ చేయకున్నా కూడా మనకు డైలీ కంపెనీ రాయల్టీ ఇస్తుంది. మీ టీం కింద వర్క్ జరిగినా జరగకున్నా మీకు డైలీ కంపెనీ నుంచి రాయల్టీ వస్తుంది టూ పర్సెంట్ ఈ విధంగా. కాబట్టి ఒక్కసారి ర్యాంక్ అచీవ్ అయితే తర్వాత పాసివ్ ఇన్కమ్ అనేది మనకు వస్తుంది. మీరు వర్క్ చేసినా అయిపోయినా, మీ టీం వర్క్ చేసినా అయిపోయినా కూడా మీకు లైఫ్ లాంగ్ రాయల్టీ ఇన్కమ్ వస్తుంది. కాబట్టి మీకు ఎక్కువ ఇన్కమ్ రావాలంటే కష్టపడండి, మంచి టీం చేసుకోండి, చాలా ఇన్కమ్ వస్తుంది. ఈ విషయాలు నేను చెప్పిన విషయాలన్నీ మీరు పాటించండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు జెడ్ పే యాప్లో సక్సెస్ అవుతారు. సక్సెస్ కాకపోతే నన్ను అడగండి. నేను చెప్పిన విషయాలన్నీ మీరు పాటించండి. ఒక one month, three months, six months నేను చెప్పినన్ని పాటించండి. ఆటోమేటిక్గా మీరు ఇందులో గోల్డ్, ప్లాటినం, డైమండ్ కూడా అవుతారు. జస్ట్ ఒక one month, starting one month చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఏదో ఈ రోజు మనం జాయిన్ కాగానే చాలామంది జాయిన్ అవుతారు అనుకోవద్దు.
మనం చేసే ప్రయత్నం వల్ల ఖచ్చితంగా ఈ రోజు కాకుండా వన్ మంత్ తర్వాత కూడా జాయిన్ అవుతారు కొంతమంది. ఈరోజు చెప్పిన వాళ్ళు ఈ రోజే జాయిన్ కావాలని రూల్ లేదు. ఈరోజు చెప్పిన వాళ్ళు one month, one week, three months తర్వాత జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది, మీరు అలాగే ప్రయత్నం చేస్తే. అలా కాకుండా మీరు మధ్యలో వదిలేస్తే వాళ్ళు జాయిన్ అయ్యే వాళ్ళు కూడా మీ కింద జాయిన్ కారు, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. కాబట్టి మీరు జెడ్పే యాప్ బిజినెస్ చేస్తున్నామని పది మందికి తెలవాలంటే మీరు ఖచ్చితంగా స్టేటస్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ స్టోరీస్ పెట్టుకోండి. ఫేస్బుక్లో పోస్టులు అప్లోడ్ చేయండి. యూట్యూబ్ ఉంటే మీకు యూట్యూబ్లో వీడియోస్ కానీ చేయండి. ఈ విధంగా ఎక్కడ అవకాశం ఉంటే సోషల్ మీడియాను వాడుకోండి. చాలామంది సోషల్ మీడియాలో ఇది లీగల్గా ఉంది కాబట్టి మనం ఎవరికైనా చెప్పచ్చు, ఎటువంటి భయం అవసరం లేదు. మన ఇది ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కాదు, ఎవరికైనా మనం చెప్ప ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీసే ఇందులో వర్క్ చేసుకుంటున్నారు. చాలామంది బయట ఫేక్ కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లు పెట్టి చాలా మోసపోతున్నారు. వాళ్ళకి ఇటువంటి అవకాశం మీరు ఇస్తే వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. చాలా లీగల్గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ లీగల్ కంపెనీది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కాదు, ఇది ఆర్వైఐ ప్లాన్ కాదు, ఎటువంటి క్రిప్టో కరెన్సీ కాదు. జస్ట్ చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. జస్ట్ స్మార్ట్ ఫోను ఇంట్లో కూర్చుండి చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ ఫోన్ ఉంటే అయిపోతుంది. ఒక మొబైల్ యాప్ ద్వారా ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు. ఏం కొనాల్సిన పని లేదు, అమ్మాల్సిన పని లేదు. జూమ్ మీటింగ్లే మీటింగ్స్ ఉంటాయి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళి డైరెక్ట్ ప్లాన్ కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు లేడీస్ ఉంటారు, హౌస్ వైఫ్స్ కానీ లేడీస్ కానీ ఉంటే వాళ్ళు ఇంట్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. వాళ్ళు ఫోన్ ద్వారా వాళ్ళ యొక్క కాంటాక్ట్స్ ఫోన్ చేసి బిజినెస్ చేసుకోవచ్చు. చాలా ఈజీ బిజినెస్. మీరు జెడ్పే యాప్లో సక్సెస్ కాకపోతే ఏ బిజినెస్లో కూడా సక్సెస్ కాలేరు, ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఇంత ఈజీ బిజినెస్, ఇక్కడ లెఫ్ట్ లేదు, రైట్ లేదు, మ్యాచింగ్ లేదు, ఆర్ఓఐ లేదు, తర్వాత క్యాపింగ్ లేదు. మీకు అన్లిమిటెడ్ మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంది. ఓకే అండి, చాలా లెంత్ అవుతుంది, ఇంకా చాలా విషయాలు చెప్పాలనుకున్నా సరిపోతుంది. మీరు ఇవి పాటించండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. జై జెడ్పే.